అంతరించిపోయిందండి? అంటే ధర్మం అంతరించిపోయాక వస్తానన్నారంటే భగవంతుడు అది ఎప్పుడండి? కలియుగం యొక్క అంతిమ సమయంలో. ఈ కలియుగం యొక్క అంతిమ భాగంలో వచ్చినటువంటి వారే, ధర్మ స్థాపన కోసం వచ్చినటువంటి వారే ఒక కృష్ణుడు. ఆయన ఎవరు అంటే భగవద్గీతలో చెప్పారు, మీ అసలు రూపం చూపించండి, మీది అసలు రూపం ఏంటి అని అడుగుతారు అక్కడ అర్జునుడు. మీరు ఇన్ని రూపాలు చెప్తున్నారు కదా, మరి మిమ్మల్ని ప్రతి క్షణం నేను గుర్తు చేసుకోవాలి అంటే మీ అసలు వాస్తవిక రూపం ఏది అని అడుగుతారు. అడిగితే అప్పుడు భగవంతుడు ఏమంటారంటే, జ్యోతి శ్యామపిత జ్యోతి తమసహ పరముచ్యతే జ్ఞానం మేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విస్థితం. అంటే నేను జ్యోతులన్నిటికీ కూడా పితా జ్యోతిని, జ్యోతులన్నిటికంటే కూడా నేను పితా జ్యోతి అంటే తండ్రి జ్యోతిని. అంటే నేను అందరికంటే కూడా తండ్రి జ్యోతిని అని ఎవరు చెప్తున్నారు? మరి కృష్ణుడా? ఎందుకంటే కృష్ణుడు చెప్తే నన్ను అందరూ గుర్తించలేరు అని చెప్పగలరంటారు. ఎందుకంటే అందులోనే ఒక శ్లోకం చెప్తారు, మనుష్యానాం సహస్రేషు, అంటే మానవులు వేల కొలది ఉన్నప్పటికీ కూడా కానీ నన్ను అందరూ గుర్తించలేరు అని. కృష్ణుడు ఎవరో తెలియదా? చిన్న పాపని, నిజానికి ఆయన కృష్ణుడు కాదు, కానీ కృష్ణుడిగా వేషం వేయగానే అబ్బా కృష్ణుడు వేషం, కృష్ణుడు గుర్తించగలుగుతున్నాం కదా, మరి నన్నెవరు గుర్తించలేరని చెప్తారు ఏంటంటారు? నన్నెవరు గుర్తించలేరని ఎందుకు చెప్తున్నారు? శ్రీకృష్ణుడిని ఎవరిని శ్రీకృష్ణులాగా వేషం వేసుకున్న కృష్ణ రూపం అని అనుకుంటున్నాం కదా, కృష్ణుడు ఇలా ఉంటారు అని మనం అవగాహన చేసుకుంటున్నాం కదా. మరి అలాంటప్పుడు నన్ను అందరూ గుర్తించలేరని ఎందుకు చెప్తున్నారు అక్కడ?
జ్యోతి స్వరూపం.
ఎందుకు అంటే ఈ రూపం కాదు, ఆయన అసలు వాస్తవిక రూపం ఇంకొకటి ఉంది, అదే జ్యోతి శ్యామపిత జ్యోతి. అదే వాస్తవిక రూపం ఏది అంటే జ్యోతులన్నిటికీ కూడా పితా జ్యోతి, తండ్రి జ్యోతిని. ఎవరైనా జ్యోతులు?
చూసుకోమ్మ.
ఆ జ్యోతులు ఎవరంటే ప్రతి ఒక్కరిలో కూడా జీవుడు నడిపించే జీవశక్తి. దాన్నే భౌతికంగా అయితే గనుక ప్రాణమని లేకపోతే జీవమని చెప్తారు. ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ఆత్మ. మన అందరి కూడా ఉన్నటువంటిది ఏది అంటే ఆత్మ జ్యోతి అండి. అందుకే మరణ సమయంలో ఆ జ్యోతి విడిపోయినట్లుగా వాళ్ళ తల దగ్గర ఒక దీపం పెట్టేస్తారు, అంటే బాడీ నుంచి అది వేరైపోయింది అని. అందుకని మన అందరి ఆత్మ జ్యోతులన్నిటికీ కూడా పితా జ్యోతి భగవంతుడు. ఆత్మలందరికీ కూడా పితా జ్యోతి ఆ పరమశివుడు, నిరాకార జ్యోతి స్వరూపుడు. అందుకే ఆ పరమశివుడి యొక్క అసలు రూపం ఏది అంటే జ్యోతి. కాబట్టి మనం ఏం చేస్తాము, శివలింగం పెట్టుకుని మరి శివాలయంలో లింగ స్వరూపం మీద మూడు రేఖల మధ్యలో ఉండే జ్యోతినే చూస్తూ ఉంటాం. అంటే భగవంతుడు జ్యోతి స్వరూపుడు అని. అంటే నన్ను అందరూ గుర్తించలేరు అని చెప్పిన వారు ఎవరు అంటే నిరాకారుడైన భగవంతుడు అండి. కానీ గీత చెప్పడానికి కృష్ణుడి యొక్క శరీరాన్ని వాడుకున్నారండి. అక్కడ కృష్ణుడి ద్వారానే చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మనందరం కూడా ఎలా ఉన్నామంటే అధర్మయుక్తంగా అయిపోయాము. కానీ ఎప్పుడు చెప్పారు అంటే ఈ కలియుగం యొక్క అంతిమంలో. ఎందుకంటే ధర్మం నశించిపోయింది ఎప్పుడండి? కలియుగం యొక్క అంతిమంలో. అందుకని ఏంటంటే ఈ కలియుగ అంతిమంలో ఆ పరమేశ్వరుడు వచ్చి ధర్మ స్థాపన చేసి మానవులందరినీ కూడా ఉన్నతమైన స్థితిలోకి మార్చిన వారే ఆ పరమశివుడు. కానీ ఎలా మార్చారంటే కృష్ణులాంటి జీవితంగా మార్చారండి. ఆ? ఆ. అంటే అది గీత కూడా ఎప్పుడు చెప్పారు అనేది చెప్పుకుందాం. అంటే ఈరోజు శ్రీకృష్ణుడి కోసం పూర్తిగా ఆయన జీవిత గాథ తెలుసుకున్నప్పుడు మనం కూడా కృష్ణుడిని కేవలం పూజ చేసి వదిలేయడం కాదు, కృష్ణుడిని కేవలం మనం ఒక ఆ, ఏదో కృష్ణాష్టమి రోజు ఒక వేడుక చేసుకుని వదిలేయడం కాదు, కానీ కృష్ణుడు లాంటి జీవితం మనం కూడా తయారు చేసుకోవచ్చు. ఏదైతే వైకుంఠంగా కృష్ణపురిగా వర్ణిస్తున్నామో ఆ వైకుంఠ ద్వారంలోకి కృష్ణపురిలోకి మనం కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే కృష్ణుడిది ఆ బృందావనాన్ని మనందరికీ చాలా నచ్చుతుంది. కృష్ణుడు ఉండేటటువంటి ఆ ప్రదేశంలో ఉండే అక్కడ ఉండే బంగారు మహల్స్ ఈ రోజు వరకు చెప్తూ ఉంటారు కదా, దాన్ని సుఖధామం అని అంటారు. ఢిల్లీలో కూడా ఉంది, కృష్ణుడు జీవించేది సుఖధామంగా చెప్తారు. అంటే అలాంటి సుఖము సౌఖ్యాలు ఉండేటటువంటి ధామానికి కేవలం ఆయన వెళ్ళారు మనం సంతోషించడం కాదండి, మనం కూడా సుఖధామంలో వైకుంఠానికి వెళ్ళాల్సి ఉంది. అందుకని భగవంతుడు ఊరికే ఆయన ఉన్నారు, మనం వెళ్ళి కృష్ణుడు ఉన్నారు అక్కడ సుఖధామం వైకుంఠం అని అనుకుంటే కాదండి, ఆ సుఖధామానికి తీసుకువెళ్ళే యోగ్యంగా మనల్ని భగవంతుడు తయారు చేస్తున్నారు.
మరి అందులోకి అందరూ వెళ్ళాలనుకుంటున్నారండి? వెళ్ళాలా? ఎంతమందికి కావాలి వైకుంఠం? మిగతా వాళ్ళకి వద్దా? ఎందుకంటే సుఖధామం ఇక్కడంతా దుఃఖధామంగా ఉంది. దుఃఖధామం ఏంటిది ఇదంతా? ఇక్కడ కూడా సుఖం ఉందండి. ఆ ఎందుకు లేదండి, మా ఇల్లు ఎంత వైకుంఠంలో ఉంది తెలుసండి, బోల్డు వస్తువులు, అన్ని రకాల సౌఖ్యాలు, మా ఇల్లు వైకుంఠం అండి. ఇంకా అసలు అలా అనుకుంటారు కదా చాలా మంది. వైకుంఠం అంటారండి ఇక్కడ. ఇల్లు వైకుంఠం లాగా మీరు తీర్చిదిద్దుకొని ఉండొచ్చు, కానీ అది వైకుంఠంలో ఉన్నంత సుఖం మనకి ఇవ్వట్లేదండి. దాంట్లో దుఃఖమే అనుభవం అవుతూ ఉంది. అందుకని ఏంటి అంటే ఆ వైకుంఠానికి వెళ్ళే విధంగా యోగ్యంగా తయారు చేయడానికే ఆ పరమశివుడు వచ్చి మనందరినీ కూడా ధర్మస్థాపన ద్వారా ధర్మం నాలుగు పాదాలుగా ఉండే సుఖధామంలోకి తీసుకెళ్తున్నాడు. మరి ఆ సుఖధామానికి మనం వెళ్ళాలి అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, అదే ఇప్పుడు తెలుసుకుందాము. ఆ తెలుసుకునే లోపల ఇప్పుడు పిల్లలు ఒక నృత్యం చేస్తారు. ఇప్పుడు ఒక పాప శ్రీకృష్ణుని స్వాగతం చేస్తూ, అంటే ఏది స్వాగతం చేయాలన్నా ఫస్ట్ గణపతితో మొదలు పెడతారు కదా, అందుకని పాప ఇప్పుడు స్వాగతం నృత్యం చేస్తుంది.
వచ్చేటప్పుడు.